రే, నీ అమ్మ బాబు చచ్చినప్పుడు ఎంత పిలగాడివిరా. నీకు తిండి పెట్టాను, చదివించాను, పైకి తీసుకొచ్చాను. దేనికి? నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావని.
సంధ్యను మర్చిపోతానని ఉత్తరం రాశానని చెప్పావు కదరా, మళ్ళీ మొదలుకొచ్చావేంట్రా?
సంధ్యతో నేను జీవితాన్ని పంచుకున్నాను, ఆమెను మోసం చేయలేను, నన్ను వదిలేయండి.
ఊరంతా శుభలేఖలు పంచేశాం. నువ్వు నా కూతురు మెళ్ళో తాళి కడుతున్నావు. కట్టనని ఎదురొచ్చావో నీ మెళ్ళో ఉరితాడు నేను కడతాను.
నమస్కారం అండి.
ఆ రండి పల్లవరం జమీందారు గారు, చాలా కాలమైంది మనం కలుసుకుని.
అవునవును, చెప్పినట్టు చాలా ఘనంగా చేస్తున్నారు పెళ్లి.
ఏమిటండి మీరనేది? రాజు స్వప్న ప్రేమించుకోవడం ఏమిటి? సంధ్యకి మొగుడిగా నటించడం ఏమిటండి?
నిజమేనే.
ఈ విషయం ఆయనకు తెలిస్తే ఎంత గొడవ జరుగుతుందో ఏమో.
Oh my God! Sandhya, Sandhya, ఏమిటిది? సంధ్య, నా మాట విను, నువ్వు ఎందుకు చావాలి ఇప్పుడు?
సంధ్య, ఏమిటి సంధ్య, ఇన్నాళ్ళు ఎంతో ధైర్యంగా ఉన్నావు, ఇప్పుడు ఏమైందని ఇలా పిరికిదాలా తయారయ్యావు?
నేను అతన్ని చూశాను.
చూసావా? ఎక్కడ ఉంటాడు చెప్పు సంధ్య, అతను ఎక్కడ ఉంటాడు? నేను తీసుకొస్తాను.
వీడా ఇదే ముహూర్తానికి ఆ రాయుడు కూతురిచ్చి వీడికి పెళ్లి చేస్తున్నారు. మరి
ఏంటమ్మా అంతా అలాగే ఉన్నారు? పదండి, అందరూ వచ్చేస్తున్నారు. అల్లుడు ఇంకా పట్టుపంచి కట్టుకోలేదంటే టైం దగ్గర పడుతోంది.
అయ్యగారు, సుబ్బరాజు గారు వచ్చారు.
ఆ వస్తున్నా, త్వరగా త్వరగా త్వరగా.
పెళ్లికి ముస్తాబు అవుతున్నావా వెంకట్?
సంధ్య నీ కోసం ఎదురు చూస్తోంది.
సంధ్య మీకెలా తెలుసు?
సంధ్యే కాదు, నీ చరిత్ర తెలుసు.
అమ్మా, పెళ్లి కుమార్తెను తీసుకురండి.
సంధ్య పక్క ఊళ్ళోనే ఉందని నిన్న రేసులో చూసేంత వరకు నిజంగా నాకు తెలియదు. చూశాక దగ్గరికెళ్ళి పలకరిస్తే సంధ్యను చంపేస్తారని ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను.
సంధ్య కావాలని ఇప్పటికీ నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటే మిమ్మల్ని ఇద్దరినీ కలిపే బాధ్యత నాది.
ప్లీజ్, అంతకంటేనా?
అయ్యా, పెళ్లి కుమారుడు తీసుకురండి.
నాన్న, రాజుని రమ్మనండి.
లేని వాడిని ఎక్కడి నుంచి తీసుకొస్తారు బావగారు?
బసవరాజు.
బసవరాజు అని నువ్వు రంకేస్తే నీ దొడ్డో ఎద్దులాగా తలోపడానికి నేనున్నాను, కానీ నీ కూతురు మెళ్ళో తాళి కట్టడానికి పెళ్లి కొడుకు లేడయ్యా బావగారు.
ఏంటి మా ఇంట్లో పెళ్లికొచ్చావు? భోజనానికా?
అది సరే, పెళ్లి కొడుకునేంటి ఈ సైడ్ ఉంచారు? పెళ్లి జరుగుతున్నది ఆ సైడు కదా.
పెళ్లి కొడుకు రాంగ్ సైడ్ లో వెళ్తున్నాడని.
అచ్చు తప్పు, కరెక్ట్ సైడ్కి ఇప్పుడే బయలుదేరాడు.
మా సంగతి నీకు తెలియదు.
తెలుసు, ఇతను ఇక్కడ ఉండడని నాతో వస్తాడని నాకు తెలుసు, మీకు తెలియదు. ఇప్పుడు పెళ్లి ఇక్కడ జరగదు అక్కడ జరుగుతుందని నాకు తెలుసు, మీకు తెలియదు. నా వెనక రౌడీలు లేరు, ఇప్పుడు వస్తారని నాకు తెలుసు, మీకు తెలియదు. నేను కొట్టుడు బిగించేస్తే అసలు పెళ్లి చేయటానికి మీరు మిగిలి ఉండరని నాకు తెలుసు, పాపం మీకు తెలియదు. రెడీయానా లేక రాహుకాలం చూసుకుంటారా?
ఏమండి, తప్పిపోయినోడు కోసం తలా ఒక చోట ఎత్తికినా లాభం ఉంటది, కానీ పారిపోయినోడు కోసం పేపర్లో ప్రకటనలు వేసినా పెళ్లి కొడుకు జెండా ఎత్తేచాడు.
బసవరాజు, మా వంశం, మర్యాద, చరిత్ర, పరువు ఏమిటో తెలిసి కూడా వేలెత్తి చూపుతున్నావు.
కాదు, డైరెక్ట్ గా నోటితోనే చెప్తున్నా. వంశం, పరువు, మర్యాద, చరిత్ర. ఏంటయ్యా నీ చరిత్ర? పెళ్లి కాకుండానే నీ పెద్ద కూతురు ఓ అడ్రస్ లేనోడితో కడుపు చేయించుకున్న చండాలపు చరిత్ర. ఆ కడుపును కప్పిపుచ్చుకోవడానికి ఎవడో దారే పోయేవాడిని తీసుకొచ్చి నీకు పెద్దలుడుగా పరిచయం చేసిన నీచమైన చరిత్ర. ఆ దొంగ మొగుడుతో నీ చిన్న కూతురు తెరసాటున ప్రేమ కలాపాలు జరిపిన ఆహా దరిద్రమైన చరిత్ర.
రేయ్, అబద్ధాలు ఆడితే నాలుగు తెక్కొస్తాను.
నా నాలుగు తగ్గటం కాదు, నేను చెప్పేది అబద్ధమో నిజమో మూడు ముళ్ళు పడకుండానే మూడో నెల కడుపుతో నీ ఇంటికొచ్చి ఎంత నాటకం ఆడుతాను నీ పెద్ద కూతురు అడుగు. కొన్ని బావగారు, అక్క పశువు కొంకలతో పాటు పక్కన కూడా పంచుకోవాలనుకున్నా మీ చిన్న కూతురు అడుగు. నీ కూతుళ్ళే కాదయ్యా, ఇవన్నీ తెలిసి కూడా నీకు చెప్పకుండా నీ బిడ్డల్ని అడ్డదారి పట్టిస్తున్నా నీ కన్న వాళ్ళని అడుగు, నువ్వు కట్టుకుని పెళ్ళని అడుగు. ఊరోళ్ళందరి ముందు నువ్వు కాపాడుకోవాలనుకున్న నీ పరువు మర్యాదల్ని నీ వాళ్లే నీ వెనకాల గోతులు తవ్వి పాతేశారు. ఇంకెక్కడుందండి నీ పరువు మర్యాద వంశం చరిత్ర? ఏమనే ఏమనే ఇంకా మీరంతా ఏం చూద్దామని కూర్చున్నారు? ఇట్లాంటి పరువు తక్కువ కొంపలో పెళ్లి భోజనం చేసేదానికంటే పరువు ఉన్న ఇంట్లో సావు కూడదంటే బెటర్. ఎలానే?
ఊరి జనం నన్ను ఏకాకిని చేసి వెళ్ళిపోయారు, నాకు బాధ లేదు. కానీ నా అనుకున్న వాళ్ళు మీరందరూ నన్ను ఏకాకిని చేశారు.
మీరు అనుకున్నట్టు రాజు ఎక్కడికి వెళ్ళిపోలేదు. నన్ను మోసం చేసిన వాణ్ణి తిరిగి తీసుకురావడానికి వెళ్ళాడు. రాజు మన వంశ గౌరవాన్ని నిలబెట్టడానికి వెళ్ళాడు నాన్న. పరువు కోసం ప్రాణాలిచ్చే మీ వంశంలోనే నేను పుట్టాను. పెళ్లి కాకుండానే తల్లిని కాబోతున్నానని తెలిస్తే మీరే అఘాయిత్యానికి పాల్పడతారోనని రాజు నా బిడ్డకి తండ్రిగా నటించాడు నాన్న. పందెంలో గెలిచి చెరువు తెచ్చి మన ఊరి పరువే కాపాడిన రాజు మన ఇంటి పరువు ఎందుకు తీస్తాడు నాన్న?
బాబు వద్దు, నా బిడ్డ ఆత్మహత్య చేసుకోబోతున్నాడు బాబు,
ఏమైంది?
నువ్వైనా నా బిడ్డని కాపాడు బాబు.
కాపాడండి. వద్దు రాజేంద్ర.
బాబు బాబు.
బాబు బాబు బాబు, ఎలా ఉంది నైనా? నీకేం కాలేదు కదా బాబు?
ఇన్నాళ్ళు గొప్ప వంశానికి వారసుడని గర్వపడ్డాను. కానీ గొప్పతనం అనేది వంశంలో కాదు, వ్యక్తిలో ఉంటుందని ఈ రోజే తెలుసుకున్నాను.
నన్ను క్షమించండి నాన్న.
పాడు జీవితము యవ్వనము.
ఏయ్ కనకరాజు, నా అకౌంట్ ఎప్పుడు సెటిల్ చేస్తున్నావు?
ఇక్కడ నా అకౌంటే సెటిల్ అయిపోనాది, నీ అకౌంట్ నేను ఇక్కడ నుంచి సెటిల్ చేయను ఎల్లాప్ప.
ఇదేంటి అందరూ నేస్తారేమో కింద. ఓకే.